హరి ఓం. శ్రీరాముని పట్టాభిషేక మహోత్సవానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ వశిష్ఠుల వారు దగ్గరుండి చూసుకుంటారు. అనుకున్న సమయానికి ముందే ఏర్పాట్లన్నీ కూడా సిద్ధం చేస్తారు. దశరథ మహారాజు పట్టాభిషేక ఏర్పాట్లన్నీ కూడా అనుకున్నవి అనుకున్నట్లుగా జరుగుతుండడం చూసి ఎంతో ఆనందపడతారు. దశరథ మహారాజు రథ సారథి అయిన సుమంత్రుణ్ణి పిలిచి, నువ్వు వెంటనే శ్రీరాముణ్ణి ఇక్కడికి తీసుకుని రావాలి అని దశరథ మహారాజు సుమంత్రునికి చెప్తారు. సుమంత్రుడు శ్రీరాముని మందిరానికి వెళ్ళి శ్రీరాముణ్ణి తన రథం ఎక్కించుకొని దశరథ మహారాజు దగ్గరకు తీసుకుని వస్తాడు. శ్రీరాముని చూసిన దశరథ మహారాజు ఆనందంతో, నాయనా రామా, ఈ అయోధ్య ప్రజలు సామంతరాజుల అంగీకారంతో రేపు నీకు యువరాజ పట్టాభిషేకం చేయాలనుకుంటున్నాము. ఈరోజు రాత్రి నుంచే నువ్వు నీ భార్య సీతాదేవి ఇద్దరూ ఉపవాస దీక్ష తీసుకోవాలి. అంతేకాకుండా మీ దంపతులిద్దరూ ఈరోజు రాత్రి ఆ దర్భలపైనే పడుకోవాలి అని దశరథ మహారాజు శ్రీరామునికి చెప్తారు. శ్రీరాముడు వినయంగా తన తండ్రికి నమస్కరించి సరే అని చెప్పి తండ్రి అనుమతితో అక్కడి నుండి వెళ్ళిపోతారు. శ్రీరామునికి యువరాజ పట్టాభిషేకం జరగబోతుందన్న శుభవార్త విన్న కౌసల్యాదేవి, సుమిత్ర, లక్ష్మణుడు, సీతాదేవి ఎంతో సంతోషిస్తారు. శ్రీరాముని యువరాజ పట్టాభిషేకానికి అయోధ్య నగరమంతా ఎంతో అందంగా అలంకరిస్తారు. అయోధ్యలో ఎటు చూసినా ఆనందంతో కోలాహలంగా ఉంటుంది. ప్రతి ఇంటి ముందు పతాకాలు ఎగరవేస్తారు. వీధులన్నీ కూడా రంగురంగుల ముగ్గులతో, రకరకాల పువ్వులతో ఎంతో చక్కగా అలంకరిస్తారు. మంచి సువాసన వచ్చే ధూపాలతో అయోధ్య నగరమంతా పరిమళిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే అయోధ్య నగరం ఇంద్రనగరమైన అమరావతిలాగా కనిపిస్తుంది. మందర, ఈమె కైకేయి దాసి. శ్రీరామునికి జరుగుతున్న యువరాజ పట్టాభిషేక ఏర్పాట్లన్నీ కూడా తన భవనం నుంచి యాదృచ్ఛికంగా చూసి శ్రీరాముణ్ణి పెంచిన దాది దగ్గరకు వెళ్ళి, ఓ దాదీ, కౌసల్యాదేవి ఏమైనా దానధర్మాలు చేస్తున్నారా, లేక ఆ దశరథ మహారాజు ఏమైనా యజ్ఞాలు యాగాలు చేస్తున్నారా? ఎందుకు ఈరోజు ఈ అయోధ్యా నగరమంతా ఇంత కోలాహలంగా ఉంది అని మందర దాదిని అడుగుతుంది. రాముణ్ణి పెంచిన దాది ఆనందంతో, ఈ సందడి అంతా మా సుగుణాల రాముడికి రేపు యువరాజ పట్టాభిషేకం జరగబోతుంది. అందుకే ఈ అయోధ్య నగరమంతా పండగ చేసుకుంటుంది. అందుకే ఈ హడావిడి అంతా అని దాది మందరకు చెప్తుంది. ఆ దాది మాటలు వినగానే గూని మందర గబగబా కోపంగా నడుచుకుంటూ కైకేయి మందిరానికి వెళ్తుంది. తన మందిరంలో పడుకొని ఉన్న కైకేయిని గట్టిగా కోపంతో, ఓ మూర్ఖురాలా, ఇంక పడుకుంది చాలు. రేపటి నుంచి నువ్వు ఆ కౌసల్యాదేవికి దాసివి కాబోతున్నావు. నీకు నీ కొడుకు భరతుడికి రేపటి నుంచి భయంకరమైన ఆపదలు రాబోతున్నాయి. ఆ దశరథ మహారాజు, అదే నీ భర్త, నీపైన చూపించేది ప్రేమ కాదు, అంతా నటన. ఆ నటనే ప్రేమ అనుకొని నువ్వు భ్రాంతి పడుతున్నావు. నీపైన నీ భర్తకు ఎటువంటి అనురాగం కానీ ప్రేమ కానీ ఏమీ లేవు. నువ్వెప్పుడు అనుకుంటావు నా అంత అదృష్టవంతురాలు ఎవ్వరూ లేరు అని. కానీ రేపు నీ అదృష్టమంతా పోతుంది అని మందర కోపంతో, అసూయతో, ఈర్ష్యతో కైకేయీదేవికి చెప్తుంది. పడుకుని ఉన్న కైకేయి మందర మాటలు విని తన దగ్గరకు వచ్చి, మందర, ఏమైందే నీకు? ఎందుకింత కోపంగా మహారాజును దూషిస్తున్నావు? దూషించక నీ భర్త చేస్తున్న ఘనకార్యానికి కోపం కాక ఏమొస్తుంది? ఇప్పుడు నేను చెప్పబోయే మాట వింటే నీకు కూడా నాకంటే ఎక్కువ కోపం, బాధ రెండూ వస్తాయి అని మందర కైకేయితో చెప్తుంది. దానికి కైకేయి, ఘనకార్యమా? ఏమిటా ఘనకార్యం? దానికి మందర, రేపు ఆ దశరథ మహారాజు శ్రీరాముడికి యువరాజ పట్టాభిషేకం చేయాలనుకుంటున్నారు. అందుకే అయోధ్య నగరమంతా సందడిగా ఉంది. మందర మాటలు విన్న కైకేయి, మందరా, ఎంత మంచి శుభవార్త చెప్పావే! నా శ్రీరాముడికి యువరాజ పట్టాభిషేకం జరుగుతుందా రేపు? అబ్బా, ఎంత మంచి వార్తే నాకిది!
నాకు రాముడు, భరతుడు ఇద్దరూ సమానమే. వారిద్దరిలో ఎవరిని యువరాజు చేసినా నాకు ఆనందమే. మందరా, ఇంత మంచి శుభవార్త చెప్పినందుకు ఇదిగో ఈ విలువైన హారం తీసుకో. అంతేకాదు, ఇంత ఆనందం కలిగించే వార్త నాకు చెప్పావు కాబట్టి నీకు ఏదైనా వరం ఇస్తాను, కోరుకో. నువ్వు ఏ వరం కోరుకుంటే ఆ వరాన్ని ఇప్పుడే తీరుస్తాను, వెంటనే కోరుకో అని కైకేయి మందరకు చెప్తుంది. అలా కైకేయి మాటలు విన్న మందర కోపంగా కైకేయి ఇచ్చిన హారాన్ని నేల మీదకి విసిరేసి, ఓ మూర్ఖురాలా, ఇది నీకు శుభవార్త కాదు, నీకు నీ కొడుకు భరతుడికి కష్టాలు తెచ్చే వార్త. రేపు కనుక ఆ శ్రీరాముడు యువరాజు అయితే ఆ కౌసల్యాదేవి రాజమాత అవుతారు. ఇక నువ్వు ఆమెకు దాసివి అవుతావు. ఆ రాముడికి నీ కొడుకు దాస్యం చేస్తాడు. ఇలా హద్దులు మీరి దురుసుగా మాట్లాడుతున్న మంధరను చూసి కైకేయిదేవి ఏమాత్రం తొనకకుండా శ్రీరాముని గుణగణాలు గురించి చెప్తారు. నా రాముడు ధర్మాజ్ఞుడు, ఇతరులకి ఎప్పుడూ ఉపకారం చేయాలనుకుంటాడు తప్ప అపకారం చేయాలనుకోడు. పెద్దల పట్ల, గురువుల పట్ల ఎంతో వినయంగా ఉంటాడు తప్ప దురుసుగా ప్రవర్తించడు. నా అందాల రాముడు సత్యవంతుడు. అంతేకాకుండా మహారాజు గారి పెద్ద కొడుకు కాబట్టి శ్రీరాముడు యువరాజ పదవికి అర్హుడు. నా రాముడు తన తమ్ముళ్లను ప్రేమగా చూసుకుంటాడు తప్ప వారికి ఎప్పటికీ హాని చేయాలనుకోడు. నా రఘురాముడు తన తల్లి అయిన కౌసల్యాదేవి కంటే నన్నే ఎక్కువగా ఇష్టపడతాడు. అలాంటి నా రాముడు నాకు, నా కొడుకైన భరతునికి హాని తలపెడతాడంటే నేనెలా నమ్ముతాను? నా రాముడు రాజైనా రాముడితో సమానంగా భరతుడు కూడా అన్ని సుఖాలు అనుభవిస్తాడు అని కైకేయి రాముని గుణగణాల గురించి మందరకు వివరిస్తారు. మిత్రులందరికీ నమస్కారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అంతేకాకుండా మీ అమూల్యమైన సలహాలను, సూచనలను కమెంట్ రూపంలో తెలియజేయగలరు. జై శ్రీరామ్.